నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. ఇప్పుడే వేరే గవర్నమెంట్ స్కూల్కి కూడా వెళ్ళొచ్చాను, కోటిపల్లి బస్ స్టాండ్ దగ్గర. ఎందుకు అంటే ఒక ఇండికేషన్, గవర్నమెంట్ స్కూల్లో జరిగితే మనకి మంచి ఆపర్చునిటీస్ రావు అనుకునే ఒపీనియన్ మీ ఎవరికి ఉండకూడదు. తెలుగు మీడియం కూడా చదివాము, మీరు అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు. ఇప్పుడు మేము తెలుగు మీడియం గవర్నమెంట్ స్కూల్లో చదివి మనకి ఎయిమ్ అనేది ఉంటే ఎంత స్టేజ్కైనా మనం రీచ్ అవ్వచ్చు. మీ ఎయిమ్ మీ చేతిలోనే ఉంటుంది. బాగా చదువుకోండి, టీచర్ చెప్పింది వినండి, పేరెంట్స్ పేరు నిలబెట్టండి. మీ పేరెంట్స్ ఎంతో కష్టపడి మిమ్మల్ని స్కూల్స్కి పంపిస్తున్నారు. ఆటలాడుకోండి, కానీ టైం వేస్ట్ చేయకండి. ఇంకొకసారి ఎప్పుడైనా లీజర్గా మంచి ప్రోగ్రామ్ డిస్ట్రిక్ట్ అఫీషియల్స్, కలెక్టర్ గారు ఇంకా అదర్ అఫీషియల్స్ కోఆర్డినేషన్తో డెఫినెట్గా మంచి ప్రోగ్రామ్ హోల్డ్ చేద్దాము. అప్పుడు కలుద్దాము, లీజర్గా టైం స్పెండ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే మాత్రం నేను ఇంకా ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండగలిగే పరిస్థితి లేదు. బెంచ్ దగ్గర అందరూ లిటిగెంట్ పబ్లిక్ అందరూ వెయిట్ చేస్తారు కాబట్టి మేము అలా రూల్స్ అగైనెస్ట్ అవుతుందో ఉండకూడదు. వన్స్ అగైన్ అందరికీ కూడా నా heartful wishes and blessings. Wish you all good luck to all of you. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి, అలాగే ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి, మీ అందరికీ కూడా thank you very much.
వాళ్ళ చైల్డ్ రైట్స్ని ప్రొటెక్ట్ చేస్తే, వాళ్ళకి సరైన సౌకర్యాలు ఇచ్చి వాళ్ళని బాగా చదివిస్తే మన దేశం చాలా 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 అభివృద్ధి చెందుతుంది అని ఆయన చాలా దూరాలోచనతో బాలల గురించి ఎక్కడికి వెళ్ళినా మాట్లాడుతూ ఉండేవారు. బాలలకి ఇచ్చిన ప్రాముఖ్యతని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా మనం బాలల దినోత్సవం అనేది జరుపుకుంటున్నాం. అయితే బాలల దినోత్సవం రోజు మనం ఏం చేయాలి? ఆడుకోవాలా? ఏం చేయాలి? ప్రోగ్రామ్స్ చేసుకోవాలా? మీరు చెప్పాలి. నేను ఇంత టైం మీతో నేను ఎందుకు స్పెండ్ చేస్తున్నానంటే మీరు మాట్లాడాలి. ఇప్పుడు ఫస్ట్ ఒక పాప ప్రోగ్రామ్ ఇచ్చింది, చూసారా అందరూ? చాలా బాగా చేసింది కదా. అమ్మాయి పేరు యశోద. బాగుందా? తర్వాత ఇంకొక చిన్న చిన్న పిల్లలు చాలా ముద్దు ముద్దుగా ఫ్యాన్సీ డ్రెస్ వేసుకొని వచ్చారు. అది బాగుందా? బాగుందా లేదా? చాలా బాగుంది. తర్వాత ఇంకొక అమ్మాయి ఇప్పుడే ఒక డాన్స్ చేసింది. అమ్మాయి పేరు రైటింగ్స్లో వచ్చుంటారు, కొందరు ఎలక్ట్యూషన్ వచ్చుంటారు, కొందరు స్పోర్ట్స్ వచ్చి ఉంటారు. వాళ్ళందరికీ కూడా మనం ఈరోజు కొన్ని ప్రైజెస్, సర్టిఫికేట్స్ ఇస్తాం. దాని ద్వారా వాళ్ళల్లో కొందరికి ఏమేమి టాలెంట్స్ ఉంటాయని మీకు తెలుస్తాయి. ఆ టాలెంట్స్ని మీరు కూడా అలవాటు చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. అలానే ఈరోజు మీరు మీటింగ్లో డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడంని చూశారు, డిస్ట్రిక్ట్ కలెక్టర్ మీతో మాట్లాడుతున్నారు, ఇక్కడ మీ డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఉన్నారు, సర్వశిక్ష అభియాన్ డిస్ట్రిక్ట్ హెడ్ ఉన్నారు, చైల్డ్ రైట్స్ కమిటీ మెంబర్స్ ఉన్నారు, అలానే CWC child welfare committee members ఉన్నారు. సో వీళ్ళందరినీ చూసి మీరు కూడా ఆ స్థానంలోకి వెళ్ళాలి అని మీరు కూడా మోటివేట్ అవుతారు. అందుకే మీకు ఈరోజు అడ్రస్ చేయడానికి ఎంతో కొంత సొసైటీలో సక్సెస్ సాధించిన వాళ్ళందరూ మీ దగ్గరికి వస్తారు.
ఒక రకంగా చూడాలి అంటే ప్రతి సంవత్సరము ఈ రోజుని సెలబ్రేట్ చేసుకోవడం ద్వారా బాలల యొక్క ప్రాముఖ్యతని అందరికీ తెలియజేయడం, వాళ్ళ టాలెంట్స్ని అందరి ముందు పెట్టడం, వాళ్ళని మరింత టాలెంటెడ్గా చేయడానికి మనం ప్రయత్నం చేయడం, వాళ్ళని మోటివేట్ చేసి వాళ్ళని సమాజంలో మంచి మంచి స్థానాల్లో ఉండడానికి ఇది ఒక అవకాశంగా మనం భావిస్తూ ఉంటాం. ఈరోజు మనకి ఈ ఆడిటోరియంలో ఉన్న గ్రూప్లో మేజర్గా రెండు గ్రూప్స్ ఉన్నాయి. ఒకటి పిల్లలు, ఒక గ్రూప్ పిల్లల్ని తీర్చిదిద్దే బాధ్యతల్లో ఉన్న తల్లిదండ్రులు, అంగన్వాడీ టీచర్స్. పిల్లల గురించి మనకి బాగా తెలియాలి అంటే మీకు తెలుసు, నాకు తెలుసు, వాళ్ళు గ్రేట్ ఇమిటేటర్స్. ఇంతకుముందు సిరిచందన డాన్స్ చేస్తున్నప్పుడు నేను ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేస్తే ఒక అమ్మాయి మాత్రం చాలా తీక్షణంగా అబ్జర్వ్ చేస్తుంది. అది కూడా అమ్మాయికి కాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంది. అమ్మాయి ఎవరంటే అమ్మాయి కన్నా ముందు డాన్స్ చేసిన యశోద. నేను ఆ యశోదని అలానే చూస్తూ ఉన్నాను. అమ్మాయి ఆ ఫుట్ మూమెంట్స్ అనమాట. అంటే ఆమె she also dancer, అయినా ఆ పాప ఎలా డాన్స్ చేస్తుంది అని అలా అబ్జర్వ్ చేస్తూనే ఉంటుంది. డెఫినెట్గా ఈరోజు ఆమె పెర్ఫార్మెన్స్లో కొన్ని స్టెప్స్ ఆమె మైండ్లో రికార్డ్ అయిపోతాయి. సో పిల్లలు వాళ్ళకి తెలిసి కానీ తెలియకుండా కానీ చుట్టూ ఉన్న ఎన్వైర్న్మెంట్తో ప్రభావితం అవుతారు. సో చాలా చిన్న పిల్లల్ని హ్యాండిల్ చేసే బాధ్యతలో అంగన్వాడీ టీచర్స్ ఉన్నారు కాబట్టి మనల్ని మనము ది బెస్ట్గా చూపించుకోవాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు చూసే వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారో, ఎలా నడవడిక చూపిస్తున్నారో, ఎలాంటి భాషని వాడుతున్నారో, ఎలాంటి మోరల్స్ని వాళ్ళు ఆచరిస్తున్నారో అన్నీ కూడా వాళ్ళ మైండ్లో రికార్డ్ అయిపోతాయి. ఇక్కడ చాలామంది 8th and 9th పిల్లలు కూడా ఉన్నారు. మీరు ఒకసారి కళ్ళు మూసుకొని మీరు గుర్తు తెచ్చుకుంటే మీరు ఫస్ట్ క్లాస్ నుంచి ఇప్పటి వరకు కొందరు టీచర్స్ మీకు బాగా గుర్తుండిపోతారు. ఆ టీచర్ డ్రెస్సింగ్ స్టైల్ వల్ల కానీ, అతను మాట్లాడే విధానం వల్ల కానీ, అతను మీ అందరినీ డిసిప్లైన్లో పెట్టే విధానం కానీ, లేకపోతే ఆయన మీతో టీచింగ్ స్కిల్స్ కానీ ఏదో ఒకటి. సో మనకి తెలియకుండానే వాళ్ళని మనం ఫాలో అయిపోతూ ఉంటాం. సో నా రిక్వెస్ట్ ఏంటంటే చిన్న పిల్లల్ని బర్డ్ స్టేజ్లో మనం నర్చర్ చేసే రెస్పాన్సిబిలిటీలో ఉన్నాం కాబట్టి మనందరం కూడా ద బెస్టే చూపించాలి.
సో అంగన్వాడీ టీచర్స్గా మీది యాక్చువల్గా చాలా పెద్ద బాధ్యత. ఆల్మోస్ట్ ఒక 5 to 6 hours మీ దగ్గర ఉంటారు. సో మనం మంచిగా మాట్లాడడం, మంచి పనులు చేయడం, గుడ్ హ్యాబిట్స్ని చేయడము, వాళ్ళకి హెల్త్ పట్ల అవగాహన, హైజీన్ పట్ల అవగాహన, లాంగ్వేజ్ అన్నీ కూడా మన దగ్గరే నేర్చుకుంటారు. తల్లిదండ్రులకి ఎంత బాధ్యత ఉంటుందో మనకి అంత బాధ్యత ఉంటుంది. ఈరోజు ఒక బిందు అనే టీచర్ గురించి డిస్ట్రిక్ట్ జడ్జి గారు చెప్తున్నారు. ఈ అమ్మాయి చాలా బాగా పిల్లల్ని రెడీ చేస్తుంది అలా అని. అమ్మాయి బాగా చేయడం వలన వాళ్ళ అంగన్వాడీ సెంటర్లో పిల్లల యొక్క పేరెంట్స్ అందరు కూడా నార్మల్ స్కూల్లో ఏమేమి ఫెసిలిటీస్ కల్పిస్తారో వాళ్ళు అవన్నీ కల్పిస్తున్నారట. బ్యాగ్స్, వాళ్ళ పిల్లలకి చదువుకోవడానికి అవసరమైన ఫర్నిచర్, ఎక్విప్మెంట్ అంతా. సో టీచర్స్గా మీరు బాగా చేస్తే డిపార్ట్మెంట్ కన్నా మిమ్మల్ని గుర్తించేది పిల్లల యొక్క తల్లిదండ్రులు అనేది చిరస్థాయిగా ఉండిపోతుంది. ఒక 3 ఇయర్స్ మన దగ్గర ఉండి బేసిక్స్ నేర్చుకోవడం అనేది అంత చిన్న విషయం కాదు. వెస్ట్రన్ కంట్రీస్లో అయితే primary education is more important than the higher education. Primary education స్ట్రాంగ్గా ఉంటే కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ అవుతాయి, హ్యాబిట్స్ డెవలప్ అవుతాయి, బిహేవియర్ డెవలప్ అవుతుంది. అది పిల్లల్లో స్టెబిలైజ్ అయిపోతే ఏ టైంలోనైనా ఏ రకమైన టాలెంట్స్ అయినా వాళ్ళు రీకోప్ చేసుకోగలరు. బట్ ప్రైమరీ ఎడ్యుకేషన్ కానీ సరిగా లేకపోతే మోరల్ వాల్యూస్ ఉండవు, మంచి బిహేవియర్ ఉండదు, మంచి హ్యాబిట్స్ ఉండవు, దానికి సంబంధించిన అదర్ యాక్టివిటీస్లో కూడా వెనకబడతారు. సో దయచేసి మీ అందరూ ప్రతిరోజు మీ డ్యూటీ స్టార్ట్ చేసే ముందు మీకు మీరుగా మీరు నిర్వహిస్తున్న బాధ్యతని గుర్తు చేసుకోండి. ఆటోమేటిక్గా మీకు మీరే మోటివేట్ అయిపోతారు. Learning capacity is much more. ఆ లెర్నింగ్ కెపాసిటీని మనం అంటే డిఫైన్ చేయలేమట. ఫర్ ఎగ్జాంపుల్, నేను డిఈఓ గారికి ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ప్రోగ్రామ్ చెప్పారనుకోండి, నాకు కూడా చెప్పామనుకోండి, మా అండర్స్టాండింగ్ కొంత లిమిటెడ్గా ఉంటుంది. బట్ పిల్లలకి కానీ చెప్తే చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు. సో మీ 14 ఇయర్స్ వరకు మన బ్రెయిన్ చాలా ఫాస్ట్గా క్యాచ్ చేస్తుంది.
అలానే అబ్జార్ప్షన్ కూడా చాలా బాగుంటుంది. దానివల్ల పిల్లలు మంచి అయినా చెడైనా చాలా త్వరగా నేర్చుకుంటారు. పెద్ద అవుతున్న కొలది మనకి అబ్జార్ప్షన్ తగ్గిపోతుంది, ఇంటెలిజెన్స్ దాన్ని ఏమంటారు, అప్లికేషన్ కెపాసిటీ తగ్గిపోతుంది, అలానే మనకి మెమరీ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. కాబట్టి ఒక పిల్లల్లో ఉండాల్సింది ఏంటి అని అంటే ముఖ్యంగా అంత మెమరీ, అంత ఇంటెలిజెన్స్, అంత క్యాచింగ్ కెపాసిటీని యూజ్ చేసుకోవాలి అని అంటే ఫస్ట్ ఉండాల్సింది, అబ్దుల్ కలాం గారు కూడా ఆయన రచనలో కూడా చాలా చెప్తా ఉండేవారు, దాన్ని ఇంక్విజిట్నెస్ అంటారు. తెలుగులో ఏమంటారు? జిజ్ఞాస. సో పిల్లలందరిలో కూడా తెలుసుకోవాలి అనే తపన ఉండాలి. అది ఒక మంచి చైల్డ్, హెల్దీ చైల్డ్ యొక్క లక్షణం. ఆ తపన నేను ఇంతకు ముందు ఒక ఎగ్జాంపుల్ చెప్తూ అమ్మాయికి చెప్పానే, యశోద అమ్మాయి నేర్చుకోవాలి అనమాట. ఫాస్ట్ మూమెంట్స్ అన్ని అమ్మాయి అలానే అబ్జర్వ్ చేస్తుంది. అమ్మాయి విజన్ ఈ కాలు దాటి పైకి రావట్లా. సో అలా ప్రతి ఒక్కరికి జిజ్ఞాస. ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ మీతో జిల్లా కలెక్టర్ మాట్లాడుతున్నారు అని అంటే జిల్లా కలెక్టర్ ఎవరు, ఎలా అవుతారు, ఏం చదువుకోవాలి, నేను కలెక్టర్ అయితే నేను ఏం చేయాలి, అలానే ఇక్కడ ఒక డీజేని చూసేటప్పుడు డీజే ఎవరు, డిస్ట్రిక్ట్ జడ్జ్ అంటే ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, సో వాళ్ళ బాధ్యతలు ఏంటి, వాళ్ళ విధులేంటి, ఒకవేళ నేను డీజే అవ్వాలంటే ఏం చదువుకోవాలి. అలానే ఒక పాప డాన్స్ చేసింది, ఆ టాలెంట్ ఏంటి, అది భరతనాట్యమా కూచిపూడినా, అది నేను కూడా నేర్చుకోవాలంటే ఏం చేయాలి అనే జిజ్ఞాస ఉండాలి. ఆ జిజ్ఞాస కానీ లేకపోతే మీకు ఎంత మంచి టీచర్స్ ఉన్నా, పేరెంట్స్ ఎన్ని సౌకర్యాలు కల్పించినా, మీ చుట్టూ ఎంత మంచి బుక్స్ ఉన్నా కూడా మీరు అనుకున్నది సాధించలేరు. అచీవర్స్ వాళ్ళే successful personalities in the society, వాళ్ళకే awards and rewards. So concentration taluka results అలా ఉంటాయి. మీరు ధ్యాన్ చంద్ గురించి వినుంటారు కదా, is the one who got Olympics pre independence. ఆయన హాకీ బాల్ని నిలబెట్టడమే మనం కష్టం రైల్వే ట్రాక్ మీద. ఆయన రైల్వే ట్రాక్ మీద హాకీని ప్రాక్టీస్ చేసేవారట. అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మూవ్ అవ్వకుండా బ్యాట్ కలప అంటే అంత కాన్సన్ట్రేషన్.
సచిన్ తెండూల్కర్ ఎన్ని అవర్స్ తను చేస్తే మాస్టర్ అయ్యాడు క్రికెట్లో. సో కాన్సన్ట్రేషన్ అనేది అలా ఉంటుంది. సో పిల్లల్లో ఉండాల్సింది కాన్సన్ట్రేషన్. మీ టీచర్స్ చెప్పిన విషయాలు అర్థమవుతాయి, పేరెంట్స్ చెప్పింది అర్థమవుతుంది. బయట నుంచి మీరు ఏమి తెలుసుకోవాలనుకున్నా మీ మైండ్లో అలా ఉంటుంది. మీరు ఒక న్యూస్ చూసారనుకోండి, న్యూస్లో ఏమైతే చదువుతారో అదంతా మీ మైండ్లో గుర్తుంటుంది. కాన్సన్ట్రేషన్ని అలవాటు చేసుకోవాలి. సో పెద్ద పెద్ద ఎగ్జామ్స్ రాసేవాళ్ళు, సివిల్స్ కానీ లేకపోతే వాళ్ళు రీసెర్చెస్ చేసిన వాళ్ళు, they practice how to be concentrated. మన బ్రెయిన్ని కాన్సన్ట్రేటెడ్గా ఉంచడానికి వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. ఇక్కడ మీకు ఎంతమందికి కాన్సన్ట్రేషన్ ఉంది అనేది మీరే ఆలోచించుకోండి. అండ్ నాలుగవది, మనకి చాలామంది మాట్లాడుతూ చెప్పారు, క్రమశిక్షణ. ఇప్పుడు మన కూర్చున్న వాళ్ళ ఉందా? ఉందా? పిల్లలకి ఉండాలి. క్రమశిక్షణ ఉంటేనే నేను ఇంతకు ముందు చెప్పిన కాన్సన్ట్రేషన్, జిజ్ఞాస ఇవన్నీ వస్తాయి. క్రమశిక్షణ అనేది మధ్యలో రాదు, అది చిన్నప్పుడే వస్తుంది. ఆ క్రమశిక్షణకి ఆల్టర్నేటివ్ కూడా లేదు. మనకి చదవడం కష్టమైతే విని కూడా నేర్చుకోవచ్చు. కొందరు చదవడం కష్టం, రాయడం ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకుంటారు. బట్ క్రమశిక్షణకి మాత్రం ఆల్టర్నేటివ్ ఉండదు. ఎవరు? Parents, teachers, sometimes friends. క్రమశిక్షణ ఉండాలి. దాని తర్వాత చివరగా చెడు విషయాలకి దూరంగా ఉండాలి. మనకి ఇది చెడు అని ఎవరు చెప్తారు? అమ్మ, నాన్న, టీచర్, ఫ్రెండ్స్. అది మనం వినాలి. నీకేం తెలుసు, నాకే తెలుసు అని అనుకుంటే దాని మూల్యం చాలా ఎక్కువ. మీ చేతిలో మొబైల్ ఉంది, మీ మొబైల్ని ఈరోజు చిల్డ్రన్స్ డే అని మీరు ఒకసారి గూగుల్ చేస్తే మీకు ఎంత కావాలో అంత ఇన్ఫర్మేషన్ వస్తుంది.
కృష్ణం కలయ సఖీ సుందరం బాలకృష్ణం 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 కలయ సఖీ సుందరం. కృష్ణం గత విషయ కృష్ణం జగత్ప్రభ కృష్ణం గత విషయ కృష్ణం జగత్ప్రభ కృష్ణం సురవిహరశిష్ణం సదా.
చిల్డ్రన్స్ డే శుభాకాంక్షలు.
Disconnected.
ఈరోజు మనందరం కలిసి ఈ శుభ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామంటే గుర్తు చేసుకోవాల్సినటువంటి వ్యక్తి నెహ్రూ గారు. అందరూ కూడా చాచా నెహ్రూ అని పిలుచుకుంటాం.
Here.
ఆయనకి పిల్లలంటే ఎక్కువ మక్కువ కాబట్టి ఆయన గౌరవార్థం మనం ఈ చిల్డ్రన్స్ డేని ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటాం. పిల్లలు అందరూ కూడా క్రమశిక్షణతో ఉండి తమ యొక్క భవిష్యత్తుని తామే నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చిన్నప్పటి నుంచే కనుక మంచి క్రమశిక్షణతో ఉన్నటువంటి విద్యని, అలాగే పెద్దవాళ్ళ పట్ల గౌరవాన్ని, సమాజం పట్ల బాధ్యతని కనుక కలిగి ఉంటే భావి భారతదేశానికి మంచి పౌరులుగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చినటువంటి చాలామంది పిల్లల్లో ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో కూడా తెలియదు. కానీ కొంతమంది పిల్లలు అంటే 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 14 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్న పిల్లలకు కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే విద్యార్థి దశలో ఉండాల్సింది మన క్రమశిక్షణ, అలాగే మన చదువు పట్ల విధేయత. ఎందుకంటే చదువు పట్ల విధేయత ఎందుకు ఉండాలంటే మనం చదువుకున్నప్పుడు ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకోవాల్సింది, అలాగే పరిశీలనాత్మకంగా చదువుకోవాల్సిన అవసరం ఉంటుంది. చాలామందికి ఏంటంటే ఈ చదువుని ఒక క్యాజువల్ రీతిలో చదువుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలా కాకుండా దాన్ని విమర్శాత్మకంగాను, కూలంకషంగాను, విచారణాత్మకంగాను చదువుకుంటే మనం మన యొక్క జిజ్ఞాసని కలిగి ఉండాలి. ఆ విధంగా చదువుకున్నప్పుడు మనం చదువుని బాగా చదువుకోగలం. ఏదైనా సరే మనకు ముఖ్యంగా ఉండాల్సింది క్రమశిక్షణ. క్రమశిక్షణ ఉంటే చదువు కానీ మనం సాధించాల్సింది ఏదైతే ఉందో అదంతా కూడా మనకు వెనక వస్తుందని నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఐసిడిఎస్ వారికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
Thank you ma'am. Ma'am, పిల్లలకి తమ చేతుల మీదుగా certificates plus. Ragasai Mounika, Navyasuma, Satyapriya, Pragathi, Tej Deepak, Tej Deepak, Sai Harshita, G Lavanya, లేకపోతే తీసేయండి. TSS Ganesh, D Tulasi, Divya, Gagan, Gagana, Leela Santoshi,
Okay okay
Jahnavi,
okay.
Lavanya,
Battery అయిపోయింది.
Dhanalakshmi ఇచ్చారమ్మా.
Okay okay okay.
Okay. Okay.
అలాగే తల్లి మీరు కూడా వచ్చి.
Madam. Okay. చూడండి.